Hi everyone, welcome to Kirumani's Kitchen. ఈరోజు మనం సూపర్ హెల్దీ మరియు టేస్టీ అయిన తెల్ల గుగ్గిళ్ళ గ్రేవీ చేసుకుందాం. ఇది రోటీ, పూరి, రైస్ ఎందులో అయినా బాగా సెట్ అవుతుంది. ప్రోటీన్ రిచ్ రెసిపీ కాబట్టి పిల్లలకు కూడా బాగా నచ్చుతుంది. ఇప్పుడు ఫస్ట్ మనం కుక్కర్లో కొంచెం ఆయిల్ తీసుకొని తర్వాత అందులో కట్ చేసిన ఆనియన్స్ వేసుకుందాం. తర్వాత అందులో టూ పచ్చిమిర్చి కట్ చేసి వేసుకుందాం. ఇప్పుడు దాన్ని బాగా ఫ్రై చేసుకుందాం. ఆనియన్స్ ఫ్రై అయ్యేలోపు ఇప్పుడు మనం వీటి బెనిఫిట్స్ ఏందో చూసుకుందాం. ఇందులో ప్రోటీన్ ఎక్కువగా ఉండడం వల్ల మజిల్స్ అనేవి స్ట్రాంగ్ అవుతాయి. వర్కౌట్ చేసే వారికి, పిల్లలకి ఇదొక మంచి సోర్స్ ఆఫ్ ఫుడ్గా ఇవ్వచ్చు. ఈ రెసిపీ వెయిట్ లాస్ అవ్వడానికి బాగా యూజ్ అవుతుంది. ఇందులో ఫైబర్ ఎక్కువగా ఉండడం వల్ల ఆకలి తగ్గుతుంది, ఎక్కువసేపు ఫుల్గా ఉంటుంది, వెయిట్ లాస్కు బాగా హెల్ప్ చేస్తుంది. ఇది హార్ట్ హెల్త్కి బాగా మంచిది. లో బీపీ ఉన్నవారికి, హై బీపీ ఉన్నవారికి కూడా బాగా యూజ్ అవుతుంది. కొలెస్ట్రాల్ తగ్గించడంలో బాగా హెల్ప్ చేస్తుంది. ఇందులో ఫైబర్ ఎక్కువగా ఉండడం వల్ల గ్యాస్, బ్లోటింగ్ అనేది కూడా తగ్గుతుంది. శనగల్లో vitamin B, iron, folic acid ఉండడం వల్ల అనీమియా ఉన్నవారికి చాలా మంచిది. చూడండి, ఇప్పుడు ఆనియన్స్ అనేవి బాగా ఫ్రై అయిపోయాయి. ఇప్పుడు అందులో మనం వన్ టేబుల్ స్పూన్ ఆఫ్ అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసుకుందాం. పచ్చివాసన పోయేంత వరకు బాగా ఫ్రై చేసుకుందాం. తర్వాత అందులో టూ మీడియం సైజ్ టమాటాస్ తీసుకొని కట్ చేసుకొని పేస్ట్లా చేసుకొని ఇప్పుడు వన్ కప్ ఆఫ్ టమాటా ప్యూరీని యాడ్ చేసుకుందాం. పచ్చి వాసన పోయేంత వరకు బాగా ఫ్రై చేసుకుందాం. ఇప్పుడు ఇందులో one fourth table spoon of పసుపుని యాడ్ చేసుకుందాం. బాగా మిక్స్ చేసుకుందాం. తర్వాత ఇందులో టూ టేబుల్ స్పూన్ ఆఫ్ కారం యాడ్ చేసుకుందాం. తర్వాత హాఫ్ కప్ ఆఫ్ పెరుగుని యాడ్ చేసుకుందాం. పెరుగు మరీ పుల్లగా ఉండకూడదు. ఇప్పుడు బాగా మిక్స్ చేసుకుందాం.
ఇప్పుడు ఇందులో నైట్ మొత్తం నానబెట్టిన తెల్ల గుగ్గుళ్ళను వేసి బాగా మిక్స్ చేసుకుందాం. ఆ మసాలా మొత్తం గుగ్గుళ్ళకు పట్టేంత వరకు బాగా మిక్స్ చేసుకుందాం. తర్వాత కాసేపు ఫ్రై చేద్దాం. తర్వాత గ్రేవీకి సరిపడా వాటర్ పోసుకుందాం. ఇప్పుడు తగినంత సాల్ట్ వేసుకుందాం. తర్వాత టూ టు త్రీ విజిల్స్కి పెట్టేద్దాం. అంతే, ఎంతో టేస్టీ అండ్ హెల్తీ అయిన తెల్ల గుగ్గుళ్ళు గ్రేవీ రెడీ అయిపోయింది. మీరు కూడా ఈ రెసిపీని ట్రై చేయండి. ఎలా ఉందో కామెంట్ చేయండి. Please like, share and subscribe my channel. Thanks for watching.